విద్యుత్ శాఖ పటాన్ చెరువు డివిజన్ కార్యాలయంలో ఉత్తరప్రదేశ్ విద్యుత్ డే స్కీమ్ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా DE LM Bhaskar మాట్లాడుతూ ప్రజాస్వామ్య హక్కులను కాపాడేందుకు ప్రభుత్వ రంగ సంస్థలను బలపరిచేందుకు విద్యుత్ ఉద్యోగులం ఐక్యం కావాలని పిలుపునిచ్చారు. విద్యుత్ సేవలు లాభాల కోసమే కాదు, ఇది ప్రజల యొక్క హక్కు అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ADES Nagaraju Rao, Sanjeev, AES సబీస్, JAC నాయకులు శ్రీనివాస్, రాజేశ్వర్ స్వామి, గోవిందరాజ్, అనంతరెడ్డి, మూర్తి, వెంకటేశం తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం మన విద్యుత్ రంగాన్ని ప్రైవేటైజేషన్ చేయాలనేటువంటి ఒక ఉద్దేశంలో చాలా ఫాస్ట్గా కార్యక్రమాలు ముందుకు నడుస్తున్న విధానాన్ని మనం మీడియా ద్వారా కానీ పత్రికల ద్వారా కొన్ని వింటున్నాం, చూస్తున్నాం. మరి అది ఏ రకంగా ఏ ఉద్దేశంతో వాళ్ళు ప్రపోజల్స్తో ముందుకు వెళ్తున్నారో మనం అంత దూరం ఆలోచన చేయలేకపోయినప్పటికీ ఈ యొక్క ప్రైవేటైజేషన్ ద్వారా రాబోనటువంటి రోజుల్లో కొంచెం మనకున్నటువంటి హక్కులు, మనకున్నటువంటి పరిస్థితులు కొన్ని మార్పులు అయ్యే అవకాశం ఉంటుంది. మరి ప్రస్తుతానికి మన పవర్ సెక్టార్గా మనం చూసుకున్నట్టయితే వినియోగదారుల సేవ కానీ, మనం పనిచేసే విధానం కానీ, ఆల్ ఇండియా ఓవరాల్ ర్యాంకింగ్లో కూడా చూస్తే మనం కొంచెం మన కంపెనీ మంచి పరిస్థితుల్లోనే ఉన్నాం. ఒక ఎగ్జాంపుల్గా చూసుకోవాలంటే జనరల్గా మీ అందరికీ తెలియాలని నేను చెప్తా ఉన్నాను. కంబైన్డ్ రాష్ట్రంలో ఉన్నటువంటి డిమాండ్ కంటే ఇప్పుడు డబల్ the డిమాండ్లో మన తెలంగాణ స్టేట్లో మనం పవర్ ఇవ్వగలుగుతున్నాం. బట్ మన సర్వీసెస్ అంటే మనం పనిచేసే మన జీతభత్యాలు కానీ మిగతా కానీ సర్వీసెస్ కాస్ట్ చూస్తే ఎక్కడా పెద్దగా రిక్రూట్మెంట్ ఏం కాలేదు. మన డిమాండ్ పెరిగింది, మన వ్యాపారం పెరిగింది, అన్నీ పెరిగాయి. కానీ మన మీద పెట్టుబడి అంటే మనం ఎవరైతే ఎంప్లాయీస్ సర్వీసెస్ కాస్ట్ అది మాత్రం దానికి అనుగుణంగా పెరగలేదు. అదే సర్వీసెస్ కాస్ట్తో తెలంగాణ 10 సంవత్సరాలు ఏర్పాటు కాకముందు ఉన్నటువంటి సేమ్ సర్వీసెస్ కాస్ట్తోనే మన డిమాండ్ పెరిగి మన వ్యాపారం పెంచుకున్నా, అంటే మనం అందించే సేవలు పెరిగినా కానీ ఎక్కడ పెద్దగా తేడా ఏం లేదు. నేను ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరికీ కూడాను రాష్ట్ర నాయకత్వానికి ఈ యొక్క ఒక సూచనగా మన డివిజన్ నుంచి, నేనేదో ఒక డిఈ ఇచ్చాడు అనేది కాదు, మనందరి సూచనగా మీరు రాష్ట్ర నాయకత్వానికి దీని మీద కొంచెం గట్టిగా ఫైట్ చేయాలి. మన సర్వీసెస్ కాస్ట్ పెరగలేదు, మన టర్న్ ఓవర్ పెరిగింది, అంటే మన బిజినెస్ పెరిగింది. నేను చూస్తే ఈఆర్ఓనే కదా మనం చేసేది ఎల్టీ రెవెన్యూ, హెచ్టీకి పోవచ్చు. ఎల్టీ రెవెన్యూ చూస్తే లాస్ట్ ఇయర్ ఈ మంత్లో అరౌండ్ 25-26 క్రోర్స్ ఉన్నది. ఇప్పుడు మనం ఈ ఇయర్ చూస్తే ఈ అరౌండ్ 30-32 క్రోర్స్ ఉన్నది రెవెన్యూ టర్న్ ఓవర్. మరి ఎవరైనా ఎంప్లాయీస్ మనం పెరగలేదు కదా.
సేమ్ సిస్టంతోనే ఇంకా మనమే డిపార్ట్మెంట్ ఇంకా సబ్స్టేషన్స్ అవన్నీ ఇన్వెస్ట్ చేసి మనం బెటర్ సర్వీసెస్ అందిస్తున్నాం. కాబట్టి మన దగ్గర ఎక్కడ ఎలాంటి పెద్ద లోటుపాట్లు అటువంటివి లేవు. సరే, ఉత్తరప్రదేశ్లో ఇంకా అక్కడిక్కడ పనిచేసే వాళ్ళు కూడా మన సహోదరులే కాబట్టి ప్రభుత్వాలు కూడా కొంచెం ఆలోచన చేసి, ఇది చాలా డిపెండెన్సీ, ఒకరికొకరికి లింక్, అంటే మన యొక్క సమాజం యొక్క ఆర్థిక పరిస్థితి, అదేవిధంగా మన యొక్క డెవలప్మెంట్లో ఒక భాగం, మన యొక్క దేశ ప్రగతి ఒక భాగం చాలా ఇంపార్టెంట్గా ఉన్నటువంటి ఆర్గనైజేషన్ అటువంటి విద్యుత్ రంగం కాబట్టి మరి వాళ్ళు తీసుకునే నిర్ణయాలను పునరాలోచించాలనేటువంటి విధంగా మనందరం సమిష్టిగా ఒక గట్టి కోరికతో మనం ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. మరి చాలామంది ఎన్నో రకాలుగా ఆలోచన చేసి మరి ఈరోజు ఈ కార్యక్రమం తీసుకోవాలని ఆలోచన చేశారు. మరి వారి పిలుపు మేరకు మనందరం కూడా ఇక్కడ సమిష్టిగా మరి మొదటిసారి ఇక్కడ చాలామంది
ఈరోజు National Coordination and Cooperation Electricity Employees and Engineers ఐక్య కార్యాచరణ సమితి పిలుపు మేరకు మరి కేంద్ర ప్రభుత్వం ఈరోజు విద్యుత్ రంగాన్ని ప్రైవేటీకరణ పేరుతో ప్రైవేట్ వాళ్లకు అప్పచెప్పే ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగంగా ఉత్తరప్రదేశ్లోని డిస్కామ్ కంపెనీలు వారికి అప్పగించే ప్రయత్నం చేస్తున్నారు. అలాంటిది మునుముందు యావత్ భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో అమలు చేసే పరిస్థితి. ఆ దిశగా వాళ్ళు సంబంధిత ముఖ్యమంత్రులపై ఒత్తిడి తెచ్చి వాళ్ళు ఒకే దేశం ఒకే విద్యుత్ పాలసీ అని నినాదంతో ఈరోజు యావత్ భారతదేశంలో ఈ విద్యుత్ రంగాన్ని ప్రైవేట్ పరం చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరి వారికి ఉత్తరప్రదేశ్లో జరుగుతున్న సమ్మెకు సంఘీభావంగా ఈరోజు మన కేంద్ర నాయకత్వం పిలుపునివ్వడం, మీరంతా హాజరై మరి వారికి సంఘీభావం తెలపడం, మున్ముందు ఎలాంటి చర్యలు మన రాష్ట్రంలో చేపడితే కనుక గట్టిగా వారికి సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది. ఈరోజు విద్యుత్ ఒకప్పుడు రోటీ కపడా ఔర్ మకాన్ అనేవాళ్ళం. ఈ మూడు నడవాలంటే గిటంగా ఈరోజు విద్యుత్ ఒక విలువైన నిజ జీవితంలో విద్యుత్ అనేది ఒక మెయిన్ ఫ్యాక్ట్. అది లేనిది ఈ మూడు గిట వాళ్ళు మానవుడు ఈరోజు తీసుకునే పరిస్థితి లేదు. అన్నం తినాలన్నా, వాడిని ఒడ్లు ఆడించాలన్నా, పిండి పట్టాలన్నా విద్యుత్ అవసరం, బట్టలు నేయాలన్నా విద్యుత్ అవసరం, ఇల్లు కట్టుకోవాలన్నా ఎలక్ట్రిసిటీ మోటార్ అవసరం. కాబట్టి ఇది ప్రైవేటీకరణ చేస్తే ఈరోజు సామాన్య వినియోగదారునిపై పెద్ద మొత్తంలో అధిక భారం పడే అవకాశం ఉంది.
మరి ఇప్పుడు ఏదైతే రూపాయి 45 పైసలకు మనం యూనిట్ కొంటా ఉన్నామో ప్రైవేటు వాడు వాడికి ఇష్టం వచ్చినట్టు ఇష్టరీతిగా అమ్ముకునే పరిస్థితి. అదేవిధంగా భారతదేశం 90% వ్యవసాయ ఆధారిత దేశం. మరి ఈరోజు గణనీయంగా మనం వ్యవసాయ రంగంలో అభివృద్ధి సాధిస్తున్నామంటే ఈరోజు వారికి ఉచిత విద్యుత్ అందించి మరి వ్యవసాయ రంగంలో ఎక్కువ దిగుబడి తీసుకోవడం జరుగుతూ ఉంది. మరి వారికి విద్యుత్తును నిలిపివేస్తే ఈ వ్యవసాయం కుంటుపడి మరి మనం తినడానికి ఆహార కొరత ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ఇంత ప్రాశస్తం ప్రాధాన్యత గల విద్యుత్ రంగాన్ని నిర్వీర్యం చేస్తే కేంద్ర ప్రభుత్వం మరి సహించేది లేదు. మన తెలంగాణ పవర్ ఎంప్లాయీస్ అసోసియేషన్ పిలుపు మేరకు ఈరోజు మనం ఈ యొక్క ధర్నా కార్యక్రమం నిలబెట్టుకుంటా జరుపుతూ ఉన్నాం. ఇప్పుడు 1104 తరఫు నుంచి ఒకరిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ముఖ్య అతిథిగా డిఈ సార్ గారు మరియు ఏడీలు, ఏఈలు, సబ్ ఇంజనీర్లు మరియు ఉద్యోగస్తులు అందరూ పాల్గొనడం జరిగింది. ఈ అజిటేషన్ లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్లో మనం ఇట్లా గ్యాదర్ అవ్వడానికి మెయిన్ రీజన్ ప్రైవేటీకరణ. విద్యుత్ సంస్థల ప్రైవేటీకరణకు కేంద్ర ప్రభుత్వం 5 ఏళ్ల కిందనే బీజం వేసింది. అప్పుడు మన తెలంగాణ రాష్ట్రం నుంచి కేసీఆర్ కొంచెం దానికి అగెనెస్ట్ చేసి ఆపడం జరిగింది. అయితే ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో గవర్నమెంట్ బీజేపీ ఉంది కాబట్టి వాళ్ళు ఎక్కువ ప్రెషర్ తోటి ఉత్తరప్రదేశ్లో 2 డిస్కంలో కూడా ప్రైవేటీకరణకు పూర్తి స్థాయి బిల్లును ఆమోదయోగ్యానికి తీసుకొచ్చిర్రు. 2 డిస్కంలు కూడా 72 రోజుల నుంచి రోడ్ల మీద ఉన్నారు ఇప్పుడు వాళ్ళు ఉత్తరప్రదేశ్లో. దయచేసి అబ్జర్వ్ చేయాలి ప్రతి ఒక్క ఉద్యోగస్తులు. రేపు ఆ గతి మిగతా రాష్ట్రాలకు కూడా త్వరలోనే పారుకుపోతుంది, అంత ఈజీగా. ఇప్పుడు అక్కడ డిస్కంలు, ఉత్తరప్రదేశ్లో డిస్కంలు ప్రైవేటీకరణ స్టార్ట్ అయ్యింది అంటే ఖచ్చితంగా నిర్వీర్యమైనట్లే విద్యుత్ వ్యవస్థ. విద్యుత్ వ్యవస్థ మీద ఆధారపడి మన ప్రతి ఒక్క నిత్యావసర వస్తువు అయిపోయింది విద్యుత్ కూడా. ఏ రకంగా అంటే మనకు గాలి, నీరు, నిప్పెట్లను విద్యుత్ లేకుండా ఏ ఒక్కరు ఉండలేడు. ఇప్పుడు ఒక 10 నిమిషాలు కరెంట్ ఇంటరప్షన్ అవుతుందంటే ఏ ఒక్కరు ఆగేయలేరు. సిఎండి సార్కి, సిఈ సార్కి, డిఈ సార్కి కాల్స్ వెళ్తున్నాయి, ట్విట్టర్లో పెడుతున్నారు, ప్రతి ఒక్కటి మన మీద ప్రెషర్ ఉంది. ఈ ప్రెషర్ను తట్టుకొని మనం నిలబడి మంచి ఉద్భవంగా నడుస్తున్న ఈ యొక్క వ్యవస్థను నిర్వీర్యం చేయడానికి ప్రైవేటీకరణ. ప్రైవేటీకరణ అనేది కేవలము కొంతమంది కడుపు నింపుకోవడానికి తప్పితే మనకు వచ్చేదైతే ఏముండదు. దీనివల్ల అందరూ ఐక్యతగా ఉండాలి. ఫస్ట్ దీంట్లో ఫస్ట్ ఐకమత్యమే మహాబలం. మనం ఐక్యంగా లేకపోతే ఏది సాధించలేము. తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి కూడా మన విద్యుత్ ఉద్యోగుల కారణం ప్రస్తుతం గుర్తుంచుకోవాలి. మన విద్యుత్ ఉద్యోగులు పార్టిసిపేట్ చేయడం వల్ల దక్షిణాది అంధకారంలోకి పోయి, ఆ అంధకారంలోకి పోయిన రోజు 2-3 రోజులలో మొత్తం సెటిల్మెంట్కు పూర్తిస్థాయి మెడలుంచినాం కేంద్ర ప్రభుత్వాన్ని. దయచేసి విద్యుత్ ఉద్యోగులు అంటే అంత ఆషామాషి కాదు. ప్రతి ఒక్కరికి దమ్ము ధైర్యం ఉన్నోళ్ళు ప్రతి ఒక్కరు మనం రోడ్ల మీదకి వచ్చినామంటే ఏది ఉండదు. దయచేసి మీరు ఐక్యంగా ఉంటే, అంటే I mean మనం అందరం ఐక్యంగా ఉంటే ప్రతి ఒక్కరు సాధించుకోవాలి. ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో జరిగిందని మనం అజిటేషన్ స్టార్ట్ చేసినాం.
అదే మన ఇంటి వరకు వచ్చేసరికి డిఫరెన్సెస్ స్టార్ట్ అయిపోతాయి. ఎందుకంటే ప్రభుత్వాలు డిఫరెంట్గా ఉన్నా కొన్ని గవర్నమెంట్ పాలసీస్ డిఫరెంట్గా ఉంటాయి. దయచేసి అందరూ అబ్జర్వ్ చేయాలి. ప్రైవేటీకరణ జరగకుండా ఉండాలంటే మనం ఐక్యంగా ఉండాలి. మనం ఐక్యంగా ఉండి ఈరోజు లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్, రేపు జేఏసీ పిలుపు మేరకు వాళ్ళకి ఏ పిలుపు ఇచ్చినా ప్రతి ఒక్కరు అటెండ్ అవ్వాలి. ఏదో పోయిన వాళ్ళు చేసేటోళ్ళు చేస్తారు, మాకేందిలే అంటే చేసేటోడే చేస్తాడు, ఉన్నోడు ఉంటాడు. అప్పుడు అందరికీ ఎఫెక్ట్ అవుతుంది, చేసినోనికి వస్తుంది, చేయడానికి వస్తుంది. దయచేసి అందరు దీన్ని గమనించాలి. గమనించి మనం ముందుకెళ్ళాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇలాగే మున్ముందు కూడా పాల్గొనాలని కోరుకుంటున్నాను.